కాదు. ఎవరు ఆ పార్టీని రిప్రజెంట్ చేసినా, ఎవరు దాన్ని పైకెత్తాలన్నా కూడా ఎత్తగలిగేటటువంటి పరిస్థితిలో ఉండరు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎంత పర్సెంటేజ్ వచ్చింది? 0.5% వచ్చిందా? 1% వచ్చిందా?
ప్రభావితం చేయడానికి 1% 1%
50% పైగా వైఎస్ఆర్ కాంగ్రెస్ 49.5% వచ్చింది పోయినసారి. ఈసారి 50% పైన వస్తుంది. 50% పై చిలుకు వచ్చేటటువంటి వైఎస్ఆర్ సాధించుకునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 1%, 0.5% ప్రభావితం చేసినంత మాత్రాన ఏ నష్టం ఉంటుంది? మీరే చెప్పండి.
అంటే ఇక్కడ షర్మిల గారు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు, పార్టీ పరంగా కాదు.
ఎవ్వరు కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం అన్నటువంటిది మంచిది కాదు. కుటుంబ వ్యవహారాలు కుటుంబ వ్యవహారాలే, రాజకీయాలు రాజకీయాలే. రాజకీయాల్ని కుటుంబ వ్యవహారాలని ముడిపెట్టడం అన్నటువంటిది సత్సాంప్రదాయం కాదు అన్నటువంటిది నేను చెప్తాను.
లాస్ట్
2014, 2019లో ఇక్కడ చేనేతలకు కానీ లేకపోతే బీసీలకు కానీ ఎందుకని ఇవ్వలేదండి వైసీపీ పార్టీ?
అదే కదా నేను చెప్పాను. ఇప్పుడు గతంలో ఓసీకి ఇచ్చాం, ఈరోజు మనం బీసీ.
అంటే ఓటమి భయంతోనే బీసీకి ఇస్తున్నారా అనే పరిస్థితి ప్రతిపక్షాలు ఈరోజు ఆరోపిస్తున్నారు.
ఓటమి భయం అన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండదు. ఇక్కడ ఒక్క మంగళగిరిలోనే కాదు, మీరు మొత్తం రాష్ట్రంలో 175 నియోజకవర్గాలు తీసుకోండి. 175 నియోజకవర్గాల్లో మేము ఎంతమంది బీసీ, ఎస్సీ, ఎస్టీలకి, మైనారిటీస్కి ఇస్తున్నాము, తెలుగుదేశం పార్టీ ఎంతమందికి ఇస్తుందనేది ఒక్కసారి పోల్చి చూసుకోండి. అప్పుడు మీకే తెలుస్తుంది ఎక్కడెక్కడైతే ఏ సామాజిక వర్గం ప్రాధాన్యత ఎక్కువ ఉందో, బలంగా ఉందో ఆ సామాజిక వర్గాలకి ప్రాతినిధ్యం కల్పించేటటువంటిదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలసీ.
గతంలో కూడా ఇదే మీదే.
ఇక్కడ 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 వైఎస్ఆర్ ఇక్కడ మంగళగిరిలో వేవర్స్కి ఇచ్చాం. ఎక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఉంటే అక్కడ ముస్లిమ్స్కి ఇస్తున్నాం. ఎక్కడైతే మిగతా యాదవ సామాజిక వర్గం ఉందో అక్కడ ఇస్తున్నాం. అట ఎక్కడెక్కడ ఏ మొత్తం 144 బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి. 144 బీసీ సామాజిక వర్గాల్లో ప్రధానంగా ఉండే సామాజిక వర్గాలు ఎక్కడెక్కడ ఉన్నాయన్నటువంటిది రజకులు.